Hi hello friends, welcome back to our channel Sangam Lakshmi vlogs. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీరందరూ కూడా బాగుండాలని నేను మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఫుల్ డే వ్లాగ్ అనేది షూట్ చేశానండి. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేయండి. రేపు హోలీ పండుగ అండి, మండే రోజున. ఈ వీడియో వచ్చేసి సండే రోజు అనమాట. హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయండి. మార్చి ఫిఫ్టీన్త్ నుంచి హాఫ్ డే స్కూల్స్ అయితే స్టార్ట్ అయిపోయాయి. అరుణ్ అయితే ఈరోజు మార్నింగే లేచాడు, ఏదో పని ఉన్నట్టే. మామూలు స్కూల్ టైంలో అయితే సెవెన్ థర్టీ దాకా లెగవడు. ఈరోజు ఫైవ్ థర్టీకి లేచేసి కొంచెం టీవీ చూసేసిన తర్వాత ఇదిగోండి ఇంటి ముందుకు వచ్చేసి సైకిల్ తొక్కుతూ ఉన్నాడనమాట. పెద్ద సైకిల్ సంక తొక్కుడు వచ్చింది. ఈ సైకిల్ వచ్చేసి మామయ్య గారిదండి, అప్పుడప్పుడు తొక్కుతూ ఉంటారు. ఈ మధ్య బండే ఎక్కువగా వాడుతున్నారని చెప్పేసి పక్కన పెట్టేశారు, తుప్పు పడుతుందని చెప్పేసి వేరే వాళ్ళకి ఇచ్చేసామండి తొక్కుంటామని చెప్పేస్తే. అయితే అరుణ్ ఈరోజు గోల పెట్టేసి తీసేసుకున్నాడు అనమాట. అంటే సంక తొక్కుడు వచ్చింది, నేను నేర్చుకున్నాను, నాకు కావాల్సిందే అంటే వాళ్ళని అడిగితే ఇచ్చారనమాట. అరుణ్కి ఇంకో సైకిల్ ఉందండి, పెద్ద సైకిల్ కాకుండా. ఇదేమో మామయ్య గారిది కదా, ఇంకొకటి ఉంటే అదేమో చిన్నదైపోయింది, కాళ్ళు కింద ఆంతూ ఉన్నాయన్నమాట. తొక్కుతూ ఉంటే కాళ్ళు నొప్పి వస్తున్నాయని చెప్తున్నాడు. అందుకని చెప్పేసి అది పక్కన పెట్టేశాడు. అందులో అది రిపేర్ కూడా వచ్చేసిందిలేండి. టైర్ ఒకటి ఏదో ప్రాబ్లం ఉంది, సీటు కూడా పాడైపోయింది. అది ఒకసారి షాప్కి వెళ్ళి రిపేర్ చేయించుకొని రావాలి. అందుకని చెప్పేసి ఈ సైకిల్ మీద పడ్డాడనమాట. ఈ సైకిల్ ఇంక ఇంటికి తీసుకొచ్చిన తర్వాత ఆ రోజంతా కూడా తొక్కుతూనే ఉన్నాడండి. చేతులు కాళ్ళు నొప్పులు పుట్టేదాకా కూడా తొక్కుతూనే ఉన్నాడు. టిఫిన్ కూడా చేయలేదండి. వాళ్ళ అన్నయ్య ఏమో సైకిల్ తొక్కుతూ ఉంటే రేవతి ఏమో వెనక పరిగెడుతూ ఉంది. అట్లాగా పరిగెత్తి పరిగెత్తి ఒకసారి కింద పడ్డది కూడా. అయితే రేవతి కూడా నాకు కూడా సైకిల్ కావాలి, అన్నయ్యకైతే పెద్ద సైకిల్ ఉంది కదా, అన్నయ్య సైకిల్ నాకు రిపేర్ చేయించి ఇవ్వండి, నేను తొక్కుంటానని చెప్తూ ఉంది. తనకి ఇంతవరకు ఈ సైకిల్ అయితే కొనివ్వలేదండి. అన్నయ్య సైకిల్ రిపేర్ చేయించి ఇవ్వండి, నేను కూడా నేర్చుకుంటాను సైకిల్ అంటూ ఉంది. ఫస్ట్ టైం అనమాట తను సైకిల్ ఈరోజే ఇంకా రిపేర్ ఉన్న సైకిలే తీసేసి కొంచెం ప్యాంటు షర్ట్ వేసుకుందనమాట. వాళ్ళ అన్నయ్య వేసుకొని నడుపుతూ ఉందనమాట. బ్యాలెన్స్గా నడుపుతూ నడుపుతూ టూ టైమ్స్ అయితే కింద పడ్డది. ఇంకా సైకిల్ నేర్చుకునేటప్పుడు అవన్నీ కామన్ అనుకోండి. సో కింద పడుతూ ఉంటాం. నేనైతే ఎన్నిసార్లు పడ్డానో లెక్కే లేదు. అరుణ్కి అయితే కింద పడకుండానే సైకిల్ వచ్చేసిందండి. అంటే ఫస్ట్ టైము చిన్న పిల్లగాడిగా ఉన్నప్పుడు ఒక సైకిల్ మా నాన్నగారు కొనిచ్చారు. తర్వాత మా మామయ్య గారు రెండు సైకిల్ కొన్నారనమాట. సపోర్ట్గా ఉంటాయి కదా వీల్స్, సో దాంతో స్టార్ట్ అయింది అరుణ్కి నేర్చుకోవడం. కానీ కింద పడకుండా నేర్చుకున్నాడు అరుణ్ వచ్చేసి. నేనైతే నేర్చుకునేటప్పుడు చాలాసార్లు కింద పడ్డాను. రేవతి అయితే ఇప్పుడు హ్యాండిల్ పట్టుకొని చిన్నగా నడుపుతూ ఉందన్నమాట. రోజు ఈవినింగ్ టైంలో ఒక హాఫ్ అన్ అవర్ అయితే నడుపుతూ ఉంది. పిల్లలిద్దరూ ఆడుకుంటామని చెప్పేసి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికైతే వెళ్ళారండి. మా వారైతే ఐరన్ చేసుకుంటూ ఉన్నారు. నేనైతే టమాటా కర్రీ కోసం ఇదిగోండి ఉల్లిపాయలు అయితే కట్ చేస్తూ ఉన్నాను. టమాటాలు అయితే నీళ్ళల్లో వేసేసాను. అయితే ఉదయం ఈరోజు క్యారెట్ కర్రీ చేశానండి. అదైతే బాగుందని చెప్పేసి మా వారు టిఫిన్ చేయరు కదా, క్యారెట్ కర్రీ చేశాను, రైస్ వండేసానని చెప్పేస్తే ఇంకా తినేశారనమాట. అరుణ్ టిఫిన్ తినేసి ఆడుకోవడానికి బయటకు వెళ్ళాడు కదండి వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికి. మధ్యలో ఆకలి అనిపిస్తే ఇంటికైతే వచ్చాడండి. ఏం కర్రీ అమ్మ అని అడిగితే క్యారెట్ కర్రీ అని చెప్పానండి. సో రైస్ నేను ఉదయాన్నే ఒకసారి పెట్టేశానండి. ఈరోజు పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు కదా, ఆడుకుంటూ ఉంటారు, ఆకలి అవుతుందని చెప్పేసి ఉదయాన్నే మా అందరికీ కలిపి పెట్టేశాను. సో లక్కీ అనమాట, లక్కీగా పెట్టడం మంచిదైంది. అరుణ్ ఆడుకుంటా మధ్యలో ఇంటికి వచ్చి అన్నం పెట్టేయమన్నాడు. అంటే పిల్లలు స్కూల్ టైంలో అయితే నేను ఎప్పటికప్పుడు వండేస్తానమాట. పిల్లల వాటికి సపరేట్గా, మళ్ళీ మధ్యాహ్నం టైంలో మా వాడికి సపరేట్గా వండేస్తాను.
హాఫ్ డే స్కూల్స్ స్టార్ట్ అయిపోయాయి కదా, ఇంకా అందరికీ కలిపేసి ఉదయాన్నే పెట్టేస్తూ ఉన్నాను. ఎండాకాలం కూడా స్టార్ట్ అయింది కాబట్టి అన్నం కూడా వేడిగానే ఉంటుందని చెప్పేసి ఇక అందరికీ కలిపి పెట్టేశానండి. మధ్యలో వచ్చేసి అన్నం పెట్టేయమన్నాడు అరుణ్. అప్పుడు టైం వచ్చేసి టెన్ థర్టీ అలా అవుతుంది. క్యారెట్ కర్రీ అని చెప్పాను కదా, ఇంకా అరుణ్కి క్యారెట్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి, కలిపి అమ్మ అని చెప్పాడు. ఆ రోజు టేస్ట్ కూడా బాగా కుదిరిందనమాట. కొంచెం పుట్నాల పొడి వేసి చేశాను. ఇక అరుణ్ టీవీ పెట్టుకొని చక్కగా తినేశాడు. క్యారెట్ కర్రీ మొత్తం కూడా అయిపోయిందండి. నేను టేస్ట్ కూడా చేయలేదు కానీ కర్రీ మొత్తం అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ మధ్యాహ్నం లంచ్లోకి టమాటా కర్రీ కోసం ఇదిగోండి టమాటాలు ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉన్నాను. మా వారేమో ఇస్త్రీ చేసుకుంటూ ఉన్నారనమాట. చాలా రోజుల తర్వాత ఇస్త్రీ చేస్తున్నారు. చొక్కాలన్నీ ఉతికేసి పక్కన పెట్టేశానండి. నాకైతే ఇస్త్రీ చేయడం సరిగా రాదని చెప్పేసి మా వారిని ఇస్త్రీ చేసుకోమంటే చేస్తాను చేస్తాను అని చెప్పేసి అలాగా పెండింగ్ పెట్టేశారనమాట. ఈ రోజు కుదిరింది, అన్నీ ముందేసుకొని చేస్తూ ఉన్నారు. ఆనియన్స్ అయితే కట్ చేశానండి. ఇంకా తాలింపు అయితే వేస్తూ ఉన్నాను. ఈ ఉల్లిపాయలు మగ్గేలోపు మనకి టమాటాలు కట్ చేసుకున్నాం అనుకోండి, టైం మనకి సేవ్ అయిపోతుంది. సో ఇంకా తాలింపు సామాన్ వచ్చేసి మెంతులు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అవన్నీ కూడా తాలింపులో వేసేసి తాలింపు మంచిగా వేగిన తర్వాత కట్ చేసిన ఆనియన్స్ అయితే వేసేయండి. ఆనియన్స్ మగ్గుతూ ఉండగానే కొంచెం కరివేపాకు, నాలుగు వెల్లుల్లి రెబ్బలు కచ్చాపచ్చగా దంచి వేసేసి ఒకసారి కలిపేసేయండి. ఆనియన్స్ గోల్డ్ కలర్లో రాగానే కొంచెం పసుపు వేసి కలిపేసేయండి. ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత టమాటా ముక్కలు ఉన్నాయి కదండి, సన్నగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు, నాటు టమాటాలు అనుకోండి మంచిగా నీరు వస్తాయి. అదే కొంచెం హైబ్రిడ్ టమాటాలు అనుకోండి, తొక్క మందంగా ఉందనుకోండి, దానికి కొంచెం మనం వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి మధ్యలో. ఇవైతే నాటు టమాటాలే కానీ కొంచెం ఎండాకాలం కదా, వాటర్ అంతా డ్రై అయిపోయాయండి, కొంచెమే వాటర్ వచ్చేసింది. టమాటా ముక్కలన్నీ వేసేసిన తర్వాత మూత పెట్టేసేయండి. వాటర్ ఎక్కువగా వస్తే పర్లేదు, కానీ కొంచెం తక్కువగా ఉన్నాయనుకోండి, ముక్క ఉడకలేదనుకోండి, మూత పెట్టేసిన తర్వాత మూత మీద కొంచెం వాటర్ పోసేయండి. చూసారు కదా, నేనైతే మూత మీద కొంచెం వాటర్ పోసేసాను. టమాటా ముక్కలు రెండు వంతులు ఉడికిన తర్వాత కొంచెం సాల్ట్ అయితే వేసేయండి. మిగిలిన వాటర్ టమాటాలో ఉంటే బయటకు వచ్చేసి చక్కగా మెత్తగా ఉడికిపోతుంది అనమాట. హాఫ్ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేసేసి మూత పెట్టేసేయండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అప్పుడప్పుడు మధ్యలో కలుపుతూ ఉండండి. అప్పుడే టమాటాలో నీరంతా బయటకు వచ్చేసి మనకి టమాటా మెత్తగా ఉడికిపోతుందనమాట. ఫైనల్గా కొంచెం ధనియాల పొడి, కొత్తిమీర, కారం వేసేసి దించేసుకోండి. అంతేనండి. నాకు మధ్యలో కొంచెం సాల్ట్ తక్కువైంది, అందుకే యాడ్ చేసుకున్నాను. మళ్ళీ కాఫీలు టీలు స్టార్ట్ చేసామండి. వన్ మంత్ వరకు అయితే వాటి జోలు పోలేదు, కానీ మొన్న శివరాత్రి టైంలో మా వదిన వాళ్ళు వచ్చారు కదా, అప్పుడైతే కాఫీలు టీలు మళ్ళీ అలవాటయ్యాయన్నమాట. సో మానేసినట్టే మానేసి మళ్ళీ అలవాటైపోయింది. మా వారు మార్నింగ్ టైంలో కాఫీ తాగుతారు. అయితే ఇంకా ఈరోజు మధ్యాహ్నం కూడా కాఫీయే పెట్టమన్నారు, అందుకని చెప్పేసి కాఫీ అయితే పెట్టేశానండి. మా వారితో పాటు నేను కూడా తాగేస్తూ ఉన్నాను. నేనైతే కప్పులో తాగేస్తానండి, నాకు గ్లాస్లో అంతగా ఇష్టం ఉండదు, వేడి త్వరగా చల్లారదని చెప్పేసి నేను కప్పులో తాగేస్తాను. మా వారికి అయితే గ్లాస్లో ఇచ్చేస్తాను అనమాట. మా వారికి గ్లాస్లో పోసేసాను, నేను పక్కన కప్పులో పోసేసుకున్నాను అనమాట. వేడిగా ఉంటే కొంచెం టైం పడుతుందని చెప్పేసి కొంచెం చల్లార్చి ఇవ్వమంటారు. సో కాచిన తర్వాత మళ్ళీ ఒక త్రీ టైమ్స్ తిరగొట్టేసి మా వారికి అయితే ఇవ్వాలి. ఇదిగోండి ఇక్కడ అదే పని చేస్తూ ఉన్నాను అనమాట. నాకైతే కొంచెం వేడిగానే తాగడం ఇష్టం అండి. సో అందుకని చెప్పేసి నేను కొంచెం మళ్ళీ వేడి చేసుకొని కప్పులో పోసుకుంటాను మా వారికి ఇచ్చేసిన తర్వాత. అయితే పిల్లలకు కూడా హార్లిక్స్ కలిపేశానండి. ఇదిగోండి రెడీగా పెట్టేశాను. ఎప్పుడు బూస్టే కలుపుతాను కానీ ఇంకా బూస్ట్ కొంచెమే ఉంది, అది సరిపోతుందా లేదా అని చెప్పేసి మళ్ళీ డౌట్ ఎందుకులే అని చెప్పేసి హార్లిక్స్ ప్యాకెట్ రెడీగా ఉందన్నమాట. ఇంట్లో ఫైవ్ రూపీస్ ప్యాకెట్ ఉంటుంది కదా, అది మొత్తం కలిపేశాను. అరుణ్కి రేవతికి కలిపేశాను, కానీ రేవతి ఏమో వద్దని చెప్పేసింది. తను పాలంటే ఇష్టపడదు కదా, ఇంకా హార్లిక్స్ వేస్తే తాగిద్దేమో అని చెప్పేసి ఇస్తే తను వద్దని చెప్పింది. అరుణ్కి గ్లాస్లో వడకట్టి ఇచ్చేసానండి. వాడు పాలు వడకట్టి ఇస్తేనే తాగుతాడు, చిన్న తొలకలు వచ్చినా తాగడు. సో అందుకని చెప్పేసి వాడు తాగే ముందు మళ్ళీ వడకట్టి ఇవ్వాలి. మనం వడకట్టామని చెప్పినా కానీ మళ్ళీ వినడు, వడకట్టి ఇవ్వమని చెప్తాడు. అందుకని చెప్పేసి వాడు ముందే వడకట్టి వాడికి ఇచ్చేసాను. వాడైతే తాగేశాడండి. తర్వాత బట్టలు అయితే చాలా ఉన్నాయండి, త్రీ డేస్ బట్టలు అనమాట. కొన్ని అయితే వాషింగ్ మిషన్లో వేసాను, కొన్ని అయితే నేను ఉతికేసాను అనమాట. మా వారి టీ షర్ట్స్ బయటికి వెళ్ళేటప్పుడు కొన్ని వేసుకుంటారు కదా, మొన్న ఫంక్షన్కి వెళ్ళామండి. సో అప్పుడు కొన్ని బట్టలు అలాగే పెట్టాను, పక్కన పెట్టేశాను. అవన్నీ కూడా చేత్తో ఉతికాను. ఎక్కువగా నైట్ టైం వేసుకునేవి మాత్రం వాషింగ్ మిషన్లో వేస్తానండి, అంత మురికిగా ఉండవని చెప్పేసి. మళ్ళీ మార్నింగే పిల్లలకి స్నానం పోస్తాను కదా, సో ఇంకా మురికి ఉండవని చెప్పేసి అవైతే టూ డేస్కి త్రీ డేస్కి ఒకసారి వాషింగ్ మిషన్లో వేసేస్తాను. పిల్లల యూనిఫామ్ కానీ మా వారి టీ షర్ట్స్, నైట్ ట్రాక్స్ అవి ఉంటాయి కదా, అవి బయటకు వెళ్తారు కాబట్టి మురికి అంటుతాయని చెప్పేసి అవైతే చేత్తో ఉతుకుతానండి. సో ఎప్పుడు కూడా నేను చేత్తో ఉతకడానికి ఇష్టపడతాను, కానీ ఎప్పుడైనా బద్ధకం వచ్చినప్పుడు కానీ హెల్త్ ప్రాబ్లం అయినప్పుడు కానీ ఇంకా వాషింగ్ మిషన్లో వేస్తాను. అయితే ఈరోజు మూడు రోజులు బట్టలు అని చెప్పాను కదా, అవన్నీ కూడా చాలా ఉన్నాయన్నమాట. ఇక కొన్ని అయితే వాషింగ్ మిషన్లో వేసి కొన్ని చేత్తో ఉతికాను. ఈరోజు బట్టలు ఎక్కువగా ఉన్నాయని చెప్తే అరుణ్ కూడా కొంచెం హెల్ప్ చేశాడండి. ఇదిగోండి బకెట్లన్నీ తీసుకొచ్చి డాబా మీద పెట్టాడు. చెరొక బకెట్ తీసుకొచ్చామన్నమాట. కొంచెం వాషింగ్ మిషన్లో ఉన్నవి అంత బరువుగా ఉండవు కాబట్టి వాడికి ఆ బకెట్ ఇచ్చేసి నేను చేత్తో పిండేసిన బకెట్ నేను తీసుకొచ్చాను. ఇవి కూడా అన్నీ ఆరేస్తూ ఉన్నాను. రేవతి ఏమో చక్రాలు తెచ్చుకుంది డాబా మీదకి, అవి తింటూ ఉంది. తను చక్రాలు చేసి కూడా శివరాత్రి టైంలో చేశాను కదా, శివరాత్రి అయిపోయాక వదిన అమ్మ వాళ్ళ ఊరికి వెళ్తున్నప్పుడు చేశానని చెప్పాను కదా, ఇంకా అప్పటివే కొన్ని ఉన్నాయండి. అవి గిన్నెలో పోసుకొని డాబా మీదకి వచ్చి తింటుంది. ఈరోజు ఉదయం నుంచి కూడా రేపు హోలీ పండుగ కదా, ఎలా ప్లాన్ చేయాలి, ఎవరికి పూయాలి అని చెప్పేసి ఇంట్లో ఉన్న రంగులన్నీ తీశారు. అంటే పసుపు కుంకుమ ప్యాకెట్లు అయితే ఉన్నాయండి, అవి బాటిల్లో పోసేసి వాటర్ పోసేసి రెడీగా పెట్టుకున్నారనమాట. రేపొద్దున వాళ్ళ ఫ్రెండ్స్ మీదకి చల్లుతారని చెప్పేసి ముందుగానే ప్లాన్ చేసుకొని అరుణ్ రేవతి రెడీగా పెట్టుకున్నారు. అవి బాటిల్లో పోసేసుకొని ఇదిగోండి డాబా మీద తీసుకొచ్చి ఇద్దరు ఆడుకుంటూ ఉన్నారు. నేనేమో బట్టలు ఆరేస్తూ ఉన్నాను కదా, అయితే డాబా మీద కొంచెం ఊడవాలండి, ఎండిపోయిన ఆకులు అవన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఎండాకాలం స్టార్ట్ అయింది కాబట్టి ఇవన్నీ కూడా ఊడ్చేసుకుంటే చక్కగా ఎండాకాలం డాబా మీద పడుకోవడానికి బాగుంటుంది.
హాయ్.
అంతేయా దీనికి శరం అట్లానే కంపు కూడా కొట్టింది.
మమ్మ తింగించుకునేట.
బట్టలన్నీ ఆరేసేసరికి హాఫ్ అన్ అవర్ పట్టిందండి. గోడల మీదే కాకుండా కింద కూడా వేసేసాను, చాలా ఉన్నాయి. అవన్నీ ఆరేసిన తర్వాత కిందకి వెళ్ళేటప్పుడు సన్నజాజి పూలు ఉన్నాయి కదా, అవి కూడా కోసుకొని కిందకైతే వెళ్ళానండి. రేవతమ్మకి హాఫ్ డే స్కూల్స్ అయిన దగ్గర నుంచి కూడా ఇంటికి రాగానే జడ విప్పేసుకొని ఒక జడ వేసుకుంటుంది.
దీనికోసం ఇంకో పాట
ఇంకా పూలు పెట్టేయమని గోల చేస్తూ ఉంటుందన్నమాట. అవి కూడా పొడుగ్గా ఉండాలి, భుజానికి దాటిపోవాలంట.
చూపించు.
చూపిస్తాను అంతేగా అమ్మా.
నువ్వు కూడా ఒక చేయి అమ్మాయి పోతే.
ఉండమ్మా, దీనిలో అన్నిట్లో కొంచెం కొంచెం.
నీళ్ళు వదలకు చిన్న,
ఎందుకమ్మా?
వద్దు. ఆడ బట్టలు ఆరేసే కదా. అరుణ్ హోంవర్క్లోనే ఈరోజు,
ఉన్నాయమ్మా.
హోంవర్క్లోనే ఈరోజు.
రేపొద్దున తెలుస్తుంది.
రేపొద్దున కోలి
అయితే
ఎవరు చేసుకోరు
ఇప్పుడు చేద్దాం సాయంత్రం కొంచెంసేపు, అన్నీ కాకపోయినా కొన్ని చేద్దాం.
దగ్గర రెండే ఉన్నాయి.
నాకు నూనె నాకు
ఒకటి ఇవాళ చెప్తే రేపొద్దున ఒకటి చెప్తా.
పూలు కోసేసి కిందికి వచ్చిన తర్వాత మొక్కలన్నిటికీ నీళ్లు పట్టేస్తూ ఉన్నానండి. మల్లె చెట్లకి పాదు చేసేసి రోజు నీళ్ళు పోస్తూ ఉన్నాను. ఎండాకాలం స్టార్ట్ అయింది కదా, ఆకులన్నీ కూడా గిల్లేశాను. ఇప్పుడు మళ్ళీ చిగుర్లు వస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా రోజు నీళ్ళు పట్టేస్తే మొగ్గలు వస్తాయని చెప్పేసి. లాస్ట్ ఇయర్ కూడా సరిగా పూయలేదండి మల్లెపూలు. అవతల పట్టింది కానీ రారా, నీళ్ళు పడతావా? తొందర రావాలి, నాకు పని ఉంది.
అన్నది కూడా బట్టలు తడుస్తున్నాయంటే ఇఫెక్ట్. కోళ్ళు ఈరోజు తడుచుకుంటున్నామేమో. అమ్మా.
ఇంక రాదు, వస్తుంది, చిగుర్లు వస్తున్నాయి వాటికి.
నైటే ముగ్గులు పెట్టేశానండి. ఈరోజు కొంచెం స్పెషల్గా వేశాను కదా, రేపు మా ఊరి పక్కనే వేణుగోపాల స్వామి కళ్యాణం ఉందన్నమాట. రేపు హోలీ పండుగ కూడా కాబట్టి కొంచెం స్పెషల్గా వేశాను, అంతే, అంతకుమించి ఏం లేదులే అండి. సో ఈరోజు బ్లాగ్ అయితే ఇది ఫ్రెండ్స్, నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక ఛానల్ని చూసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. సరే.